Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం ganeriya అనేది ఒక సుఖ వ్యాధి. ఇది ఒకరి నుంచి ఒకరికి వచ్చినటువంటి అంటువ్యాధి కూడా. ganeriya వ్యాధి అనేది చాలా మందికి కూడా ఇది రెండు రకాలుగా వస్తుంది. ఒకటి పరాయి స్త్రీలతోటి లైంగిక సంపర్కం జరగడం వల్ల, లేదా ఎవరికైనా స్త్రీలకు ఏదైనా వ్యాధులతో బాధపడుతున్న వాళ్లకు, లేదా ఏదైనా సుఖ వ్యాధులతో బాధపడుతున్న స్త్రీలకు, సఫాయి వ్యాధులతో బాధపడుతున్న స్త్రీలకు, అంటు వ్యాధులతో బాధపడుతున్న స్త్రీలతో కానీ సంపర్కం జరిగినప్పుడు ఈ ganeriya, సిఫిలిస్ లాంటి లక్షణాలు అనేటివి కనబడుతూ ఉంటాయి. ఇవి అంగం చుట్టూ ముందు ఎలర్జీ లాగా, దురదలాగా స్టార్ట్ అయ్యి తర్వాత క్రమక్రమంగా చిన్న చిన్న పొక్కుల్లాగా, కురుపుల్లాగా, తర్వాత పుండ్లలాగా తయారు చేయి అంగాన్ని మొత్తాన్ని కూడా తింటూ ఉంటుంది. దీన్ని కొన్ని కొన్ని టెస్టుల ద్వారా మనము ఈ ganeriya ఉంది లేనిది మనం తెలుసుకోవచ్చు. vdrl అంటే రక్త బ్లడ్ టెస్ట్ ద్వారా, అంటే ఏదైనా బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉందా, లేదంటే మామూలుగా సిఫిలిస్ కానీ, లేదంటే ganeriya టెస్ట్లు అని కూడా ఉంటాయి. వీటి ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. ఒకవేళ ఇవి పాజిటివ్ వచ్చి మీరు ganeriya ముఖ్యంగా వచ్చేసి చాలా మంది కూడా బ్యాచిలర్ లైఫ్లో వారికన్నా పెద్ద వయస్సు, చాలా పెద్ద వయస్సు ఉన్న, లేదా ఇలాంటి అలవాట్లు అసాంఘిక కార్యక్రమాలు చేసేటువంటి స్త్రీలతో నేరుగా లైంగిక సంబంధాలు పెట్టుకునే వాళ్ళలో ఇలాంటి సమస్యలు అధికంగా వస్తాయి. అయితే ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు చాలా మంది కూడా ఏంటంటే ఏదో చిన్న చిన్నగానే క్లియర్గా అవుతుందిలే అని అనుకుంటారు. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే మీరు మళ్ళీ వేరే స్త్రీలతో కలిసినప్పుడు వాళ్ళకు కూడా ఈ సమస్యలు స్త్రీలకు కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో దీనికి ఎలా గుర్తించాలి అంటే నేను చెప్పినట్టుగా ఈ టెస్ట్ల ద్వారా గుర్తించి ఈ ganeriya అంటే మీకు ఖచ్చితంగా బయట స్త్రీలతో ఉంది, అంటే ఏదైనా ఎఫ్ఐఆర్ ఉంది, దానివల్లనే మీరు వచ్చింది అని కనుక మీరు ఖచ్చితంగా అనుకున్నట్లయితే తప్పకుండా దీనికి ఒక చక్కని చిట్కా ఉంటుంది. ఆ చిట్కా ఏంటి, ఎలా వాడాలో చెప్తాను. దాని ద్వారా మీరు సమస్య నుంచి బయటపడవచ్చు. సో ఆ చిట్కా ఏంటి అని అంటే దీనికి కావాల్సిన నేను చెప్పినవన్నీ కరెక్ట్గా సమ మోతాదులో తెచ్చుకోండి. ఆ విధంగా తెచ్చుకుంటేనే మీరు ఈ సమస్య నుంచి త్వరగా బయటపడతారు. ఒకటి, జీలకర్ర 100 గ్రాములు, నల్ల జీలకర్ర 100 గ్రాములు, ఈ రెండింటిని దోరగా వేయించి గ్రైండ్ చేసి పెట్టుకోండి. 100 గ్రాముల నేల వేము చూర్ణం, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. 100 గ్రాముల నేల వేము చూర్ణం 3 సమభాగాలుగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీనిలో రససింధూర అని ఒక భస్మం లభిస్తుంది. రససింధూర, ఈ రససింధూర భస్వాన్ని ఈ 300 మోతాదుకి ఒక 5 గ్రామ్ మోతాదు లభిస్తుంది. దీన్ని అందులో కలపండి రససింధూరాన్ని, ఓకేనా? ఈ రససింధూరాన్ని కలిపి బాగా మిక్స్ చేసి రోజు ఉదయం పూట పరిగడుపున, రాత్రి అన్నం తిన్నాక గంట తర్వాత గోరువెచ్చటి నీటిలో ఈ చూర్ణాన్ని తీసుకుంటూ ఉండాలి. ప్రతిరోజు అలా తీసుకుంటూ అంగాన్ని ఒక గ్లాసు నీటిలో ఒక చెంచాడు వాము వేసి 24 గంటలు నానిన తర్వాత ఈ వాము వాటర్ తోటి అంగాన్ని రోజు 3 నుంచి 4 సార్లు శుభ్రం చేసుకోవాలి. ఇలా ప్రతిరోజు చేసుకుంటూ ఉన్నట్లయితే ఈ ganeriya లక్షణాలు అనేది ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా రెండు విధాలుగా కూడా ఈ ganeriya అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఒకవేళ మీ సమస్య చాలా తీవ్రంగా ఉండి మీకు ఇవన్నీ చేసుకోవడం ఇబ్బందిగా ఉంది అని అనుకుంటే నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. దీనికి సంబంధించినటువంటి పూర్తి మెడిసిన్ అన్ని కూడా మా వద్ద లభిస్తుంది. మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే కూడా మీకు కొరియర్ ద్వారా కూడా పంపించే అవకాశం NAATU VYDHYAM channel కలిగిస్తుంది. ఎంతో మందికి ఈ ganeriya నుంచి పూర్తిగా విముక్తి లభించి ఎంతో మంది హ్యాపీగా తమ లైఫ్ని కొనసాగిస్తున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. NAATU VYDHYAM channel start అయిన కాంచి కొన్ని వందల మందికి ఇలాంటి సుఖవ్యాధుల నుంచి దూరం చేసే ఒక చక్కటి హ్యాపీ లైఫ్ని మేము అందించడం చెప్పడం జరుగుతుంది. ఆ విషయంగా మీరు కూడా ఇలాంటి సందర్భాల్లో ఉన్నట్లయితే లేట్ చేయొద్దు. వెంటనే దీనికి సంబంధించినటువంటి చిట్కాలు కానివ్వండి, మెడిసిన్స్ కానివ్వండి, మీ ఇష్ట ప్రకారం ఏదో ఒకటి కంటిన్యూ చేయాలి. అలాగే వదిలేస్తే మాత్రం సమస్య చాలా తీవ్రంగా అవుతుంది. ఓకేనా? నేను చెప్పిన చిట్కా అయినా పర్వాలేదు, లేదా మెడిసిన్ అయినా సరే వాడుకున్నా క్రమం తప్పకుండా 3 నుంచి 4 నెలల పాటు కనుక వాడి చక్కటి ఫుడ్, పులుపు పదార్థాలు కానీ, నాన్ వెజ్ కానీ, డ్రింకింగ్ కానీ, మత్తు పదార్థాలు ఇవన్నీ మానివేయాల్సిందే. అది వాళ్ళ ఆ విధంగా అన్ని మానివేసి కేవలం మంచి కూరగాయలు, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ సమస్య చాలా త్వరగా క్యూర్ అవుతుంది. లేదా అది అంగాన్ని తిని మీకు దేనికి పనికి రాకుండా చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.